హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధులారా, కార్తీక పురాణం కార్తీక మాసంలో ఆరవ రోజు తెలియజేస్తున్నాము. కార్తీక మాసం ఆరవ రోజుని యొక్క విశేషాన్ని తెలియజేస్తున్నాము. కార్తీక వ్రత మహత్యం గురించి జనక మహారాజుకు చెప్పిన వశిష్ఠ మహర్షి దీపదానం వలన కలిగే విశేషమైన ఫలితాలను గురించి కూడా ప్రస్తావిస్తాడు. ఉదాహరణగా ఉదాహరణగా ఒక కథను చెప్పడం మొదలు పెడతాడు. రాజా, ద్రావిడ దేశంలో అనాథ అయిన ఒక వితంతువు ఉండేది. వెనక ముందు ఎవ్వరూ లేని ఆమె ఎప్పుడు చూసినా ఏదో ఒక పని చేసుకుంటూ ఉండేది. ఎవరు ఏది ఇచ్చినా వాటిని అమ్మేసి డబ్బుగా మార్చుకుంటూ ఉండేది. తాను కష్టపడి సంపాదించిన సొమ్మును ఇతరులను యాచించగా వచ్చిన డబ్బును ఆమె చాలా జాగ్రత్త చేసేది. ఉన్నది తాను ఒక్కతే అయినా ఆమె రుచికరమైన మైనవి ఉన్నది తాను ఒక్కతే అయినా ఆమె రుచికరమైనవి వండుకోవడం చేసేది కాదు. డబ్బు ఖర్చు అవుతుందని చెప్పేసి సాధ్యమైనంత వరకు ఇతర కుటుంబాలపై ఆధారపడుతూ రోజులు గడుపుతూ ఉండేది. ఎంతోసేపు డబ్బు ఎంతసేపు డబ్బు ధ్యాసలో ఉండటం వలన ఆమె ఎప్పుడూ కూడా భగవంతుడి నామస్మరణ చేసేది కాదు. ఎక్కడా కాసేపు కూర్చుని పురాణ కథలు వినేది అంతకంటే కాదు. అందువలన భక్తి, భగవంతుడు అనేవి ఆమెకి పరిచయం లేనివిగా అయిపోయాయి.
ఆ వితంతువు ధోరణిని ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు. ఆ వితంతువు ధోరణిని ఒక బ్రాహ్మణుడు గమనిస్తాడు. పూర్వజన్మలో చేసిన పాపాల కారణంగానే ఆమె ఈ రోజున నా అనేవారు లేక అనేక కష్టాలు అనుభవిస్తోంది. ఇప్పుడు కూడా ఆమె ఇలా భగవంతుడికి దూరంగా బ్రతకటం వలన వచ్చే జన్మలో మళ్ళీ ఇలాంటి కష్టాలనే పడుతూ ఉండవలసి వస్తుంది. అందువలన ఆమెకు సరైన దారిలో పెట్టాలని ఆమెను సరైన దారిలో పెట్టాలని నిర్ణయించుకున్నాడు. ఒక రోజున ఆమెను పిలిచి ఒక విషయం చెప్పాలనుకున్నానని అంటాడు. అయిష్టంగా అయోమయంగా ఆమె ఆయనకి కాస్త దూరంలో కూర్చుంటుంది. జీవితం నీటి బుడగ లాంటిది, ఎప్పుడూ ఇది చిట్లిపోతుందో ఎవరికీ తెలియదు. జీవితం అనేది నీటి బుడగ లాంటిది, ఎప్పుడు ఇది చిట్లిపోతుందో ఎవరికీ తెలియదు. ఈలోగా సంపదలు శాశ్వతం ఈలోగా సంపదలు శాశ్వతం ఆ సంపదే కాపాడుతుందని అనుకోవడం అమాయకత్వం. అందువలన డబ్బు గురించిన ఆలోచన చేస్తూ ఎంతో విలువైన మానవ జీవితాన్ని వృధా చేసుకుంటున్నావు. అమ్మాయి, మానవ జన్మ అంత తేలికగా దొరికేది కాదు. ఎంతో పుణ్యం చేసుకుంటేనే తప్ప మళ్ళీ లభించదు. ఆ పుణ్యం చేసుకునే అవకాశం కూడా మానవులకు మాత్రమే ఉంది. అందువలన తాత్కాలికమైన సంపదలను గురించి కాకుండా శాశ్వతమైన భగవంతుడి అనుగ్రహం కోసం ప్రయత్నించమని చెబుతాడు. అట్లా బ్రాహ్మణుడు చెప్పిన మాటలు ఆ వితంతువు మనసుపై ప్రభావం చూపుతాయి. ఇంతవరకు ఎప్పుడూ కూడా భగవంతుడి గురించి ఆలోచన చేయలేదు. భగవంతుడిని గురించి నాలుగు మంచి మాటలు వినలేదు. ఆయన ముందు నిలబడి నమస్కరించలేదు. జీవితంలో యాచించడం కోసం వెళ్ళి ఒక్కో ఇంటి ముందు ఎంతసేపు నిలబడ్డాను, ఎవరో ఒకరు ఇంట్లో నుంచి వచ్చి ఏదో ఒకటి ఇచ్చే వరకు వేచి ఉండేదానిని. అలా ఇచ్చే వరకు ఆ వాకిట్లో నుంచి కదిలేదానిని మాత్రం కాదు. కానీ అన్నీ ఇచ్చే ఆ భగవంతుడిని వదిలేసిన అన్నీ ఇచ్చే ఆ భగవంతుడిని వదిలేసి అందరి ఇళ్లకు తిరుగుతూ, నిజంగా ఇది ఎంత అమాయకత్వం. యాచన కోసం ఒక్కో ఇంటి ముందు ఒక్కొక్క ఇంటి ముందు నిలబడే సమయం నేను గుడిలో భగవంతుడి సన్నిధిలో నిలబడితే ఎంత బాగుండేది. నా పరిస్థితి తలచుకొని బాధపడుతూ అందరి ఇళ్లకు తిరిగి తిరిగే బదులు ఆ భగవంతుడికి నా కష్టాలు చెప్పుకుని ఉండవలసింది కదా. వెలుగువైపు వెళ్లకుండా చీకట్లోనే తిరిగే వాళ్లను మూర్ఖులనే కదా అంటారు. అలాంటి మూర్ఖపు పనులే కదా నేను చేసింది ఇంతవరకు అనుకున్నది. ప్రతిరోజు ఎంతోమంది తనని చీదరించుకున్నారు. కానీ తనని ఆశ్రయించిన వారిని భగవంతుడు ఎప్పుడూ అసహించుకోడు కదా. తనని అడిగారు కదా అని ఆయన ఎవ్వరినీ ఎప్పుడూ కూడా చులకనగా చూడడు కదా. భగవంతుడు దయామయుడు. పుణ్య కార్యాల ద్వారానే ఆయన మనసు గెలుచుకోవాలి. రేపటి కోసం అన్నట్టుగా ఇప్పటి వరకు ఎలా డబ్బు దాచుకుంటూ వచ్చాడో ఎలా దాటు దాచుకుంటూ వచ్చానో వచ్చే జన్మ కోసం అన్నట్టుగా పుణ్యాన్ని సంపాదించుకోవాలి. అందుకు ఆ బ్రాహ్మణుడు చెప్పినట్టుగా కార్తీక వ్రతాన్ని ఆచరించాలి అని మనసులో అనుకున్నది. కార్తీక మాసంలో ఆమె కార్తీక వ్రతాన్ని ఆచరించడానికి అన్ని రకాల ఏర్పాట్లు చేసుకున్నది. సూర్యోదయానికి ముందు నదీ స్నానం చేసిన చేసి శివకేశవులను ఆరాధించసాగింది. తన శక్తి కొలది దానం చేయడం మొదలుపెట్టింది. దేవాలయాలలో దీపాలు వెలిగించడమే కాకుండా బ్రాహ్మణులకు దీపదానాలు ఇచ్చింది. పురాణ శ్రవణం చేయసాగింది. అలా చేయడం వలన ఆమె పాపాలు నశించి శివలోకానికి చేరుకుంది. దీపదాన ఫలితాన్ని గురించి తెలుసుకున్న జనక మహారాజు వశిష్ఠ మహర్షికి భక్తి శ్రద్ధలతో నమస్కరించాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమ నిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతోంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే మా ముఖ్యోద్దేశము. ఓం నమ శివాయ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. కార్తీక మాస పురాణము కథ.
ఆరవ రోజుని తెలియజేసినాము. కార్తీక మాసంలో దీపదానం వితంతుకు స్వర్గప్రాప్తి యొక్క వివరణ ఆరవ రోజున తెలియజేసినాము. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం నమః శివాయ నమః శివాయ. తదుపరి ఏడవ రోజు తెలుపగలము. ఓం శాంతి శాంతి శాంతి.